Telugu రాష్ట్రాల్లో వందే భారత్కు డిమాండ్ పెరుగుతుంది. సికింద్రాబాద్ నుంచి విశాఖ, అదేవిధంగా Secunderabad to Tirupati, Vijayawada to Chennai, Kacheguda నుంచి యశ్వంత్పూర్, సికింద్రాబాద్ టు నాగ్పూర్, విశాఖ నుంచి దుర్గ్, విశాఖ టు భువనేశ్వర్ మధ్య Vandebharat సర్వీసులు నడుస్తున్నాయి. ఇక ఇప్పుడు విశాఖ నుంచి Tirupati కి Vandebharat రైలు కేటాయింపు పైన రైల్వే మంత్రికి ప్రతిపాదనలు అందాయి. విశాఖ MP భరత్ తాజాగా ఈ మేరకు ప్రత్యేకంగా రైల్వే మంత్రిని అభ్యర్థించారు. అందుకు సానుకూల స్పందన వ్యక్తమైంది. ప్రస్తుతం విశాఖ నుంచి Tirupati కి వెళ్లే రైళ్లు నిత్యం రద్దీగా ఉంటున్నాయి. దీంతో విశాఖ నుంచి Tirupati కి వెళ్లే తిరుమల భక్తుల సౌకర్యార్థం Vandebharat ప్రతిపాదనపైన ప్రస్తుతం రైల్వే శాఖ ఫోకస్ చేసింది. కొద్ది రోజుల క్రితం ప్రారంభించిన విశాఖ నుంచి దుర్గ్ వందే భారత్కు ఆశించిన స్థాయిలో ఆదరణ లేదని రైల్వే అధికారులు గుర్తించారు. ఈ రైలుకు మరిన్ని బోగీలు కేటాయించి విశాఖ నుంచి Tirupati మధ్య కొనసాగించే ప్రతిపాదనపైన చర్చ జరుగుతుంది. అయితే ఈ నిర్ణయం అమల్లో వచ్చే సమస్యలపైన అధికారులు అధ్యయనం చేస్తున్నారు. కాగా విశాఖ నుంచి Tirupati కి Vandebharat స్లీపర్ కేటాయించాలనేది రైల్వే అధికారుల మరో ప్రతిపాదనపైన కసరత్తు చేస్తున్నారు. దీని కారణంగా దూర ప్రయాణం కావడంతో ప్రయాణికులకు మరింత సౌకర్యవంతంగా ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రస్తుతం సికింద్రాబాద్ నుంచి గుంటూరు మీదుగా Tirupati కి Vandebharat రైలు నడుస్తుంది. దీంతో Vandebharat స్లీపర్ ప్రవేశపెట్టడం ద్వారా ప్రయాణికులకు మరింతగా ప్రయోజనకరంగా ఉంటుందని రైల్వే అధికారులు పేర్కొంటున్నారు. ఈ రకమైన ప్రతిపాదనలు వస్తుండటంతో పూర్తిగా రూట్ షెడ్యూల్ పైన కసరత్తు చేసి నివేదిక ఇవ్వాలని రైల్వే శాఖ సూచించినట్లు సమాచారం. Vandebharat స్లీపర్ వైపే స్థానిక రైల్వే డివిజన్ అధికారులు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం విశాఖ నుంచి సికింద్రాబాద్ వెళ్లే Vandebharat రైలు నిత్యం ఆలస్యంగా నడుస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. విశాఖ నుంచి విజయవాడ వరకు రైలు మార్గంలో పలు రైళ్ల రాకపోకలతో రద్దీగా ఉంటుంది. దీంతో కొత్తగా ప్రవేశపెట్టే విశాఖ Tirupati వందే భారత్కు సమస్య లేకుండా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రతిపాదనలపైన కసరత్తు పూర్తయిన తర్వాత విశాఖ Tirupati Vandebharat పైన రైల్వే శాఖ అధికారిక ప్రకటన చేసేందుకు సిద్ధమవుతుంది.